దానిపైన సవారీ చేసిన విధంగా ఆహా చూస్తాంటే కన్నులు విందుక ఆహా ఓహో అన్నట్టు ఎన్నడూ కని విని వెరగని రీతిలో దారికి దారివ్వండి. మన రాజసరుగు బ్రహ్మాండంగా మన ఆలయానికి ప్రవేశించింది. కావున తిరగాలి, ఒకే ఒక రౌండ్ తిరగాలి, ఒక్క రౌండ్ తిరగాలి. బాబు కొంచెం దూరం ఉండండి, ఇక్కడ రా పరు సరుకు సరుకు వస్తుంది, తిరగాలి, దూరం ఉండాలి, మీరు దూరం ఉండాలి, సరుకు వస్తుంది, సరుకు వస్తుంది, మీరు కొంచెం దూరం ఉండాలి, దయచేసి మీరు దూరం ఉండండి. సరుకు వస్తా ఉంది కావున మీరు కొంచెం దూరంగా ఉండవలసిందిగా మనం చేసుకుంటున్నాం. భక్తులందరూ కూడా గమనించాలి. మన రాజు సరుకు తర్వాత మన పోతురాజు సరుకు ఆహా ఓహో బ్రహ్మాండమైన కళతోటి ఎన్నడూ కని విని వెరగని రీతిలో బయలుదేరి వస్తా ఉన్నది. కావున భక్తులందరూ గమనించాలి. అదిగో మనకు పోతురాజు సరుకు, మన పోతురాజు సరుకు కూడా వచ్చింది. ఆహా బ్రహ్మాండమైన ఊరేగింపుతోటి బయలుదేరి వచ్చింది. భక్తులందరూ కూడా పందిరికి పైన, పందిరి కింద ఉండాలి, పందిరి కింద కొంచెం దూరంగా ఉండాలి. ఆహా మన యాదవుల సరుకు, యాదవుల సరుకు, యాదవుల సరుకు వచ్చింది. దేవర్లు బాలలు పూనకాలతోని గుడి మొత్తం గుడి ఆ ప్రాంగణంలోని అందరూ పూనకాలతోని ఎన్నడూ కని విని ఎరగని రీతిలో కొత్త కొత్త పూనకాలతోని బయలుదేరి వచ్చినవి. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు. ఆహా ఓహో కొట్టాలి కొట్టాలి బాబు కొట్టాలి. మన రాజు సరుగు బ్రహ్మాండమైన ఇంపుతోని ఆహా ఓహో ఎక్కాలి, రాజు సరుగు ఎక్కాలి, రాజు సరుగు ఎక్కాలి, ఎక్కాలి, పైకి ఎక్కాలి బాబు, లాగాల పైకి లాగాల, కొంచెం కిందికి లాగాలి, పైకి లాగాల, లాగండి రాజు సరుగు. ఆహా ఓహో బ్రహ్మాండమైన కళతోటి, బ్రహ్మాండమైన కళతోటి పైకి ఎక్కింది రాజు సరుగు. బాబు ఉండ్రాళ్ళు వచ్చినాయి ఇంతకి. బ్రహ్మాండమైన కళతోటి మన సరుగు ఆహా ఓహో ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ఆహా ఓహో మన యాదవుల సరుగు, యాదవుల సరుగు మట్టికి అసలు వచ్చే విధంగా పైకి పైకి వెళ్ళుటకు ఆ యాదవుల సరుకు యాదవుల సరుకు బండిని కొద్దిగా బాబు పైకి లేపాలా. రైట్ హ్యాండ్ జారుతుంది జారుతుంది, కొద్దిగా పైకి లేపండి. రైట్ హ్యాండ్ కొద్దిగా పైకి లేపండి. యాదవుల సరుకు కొద్దిగా పైకి లేపాలా, కిందికి పోయి పైకి లేపాలా, కిందికి పోయి మంచిగా వేయండి. ఆహా, మంచిగా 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 భక్త మహాశయులకు విజ్ఞప్తి, యాదవుల సరుకు ఎక్కుటకు. ఆహా, ఆహా, యాదవుల సరుకు బండిని అతలా కుతలం చేసింది బండిని ఇప్పటివరకు. ఆహా, బాబు కాలుకి కూడా ఆసనమైనది.
జారి జారింది అది అవుతుంది. ఎక్కేసింది అమ్మ, అది కూడా ఎక్కిందిలే.